రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం చూపులు థర్డ్ బెస్ట్ ఫిలం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిల్మ్ ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిలం జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిలం కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలిం మిడిల్ క్లాస్ మెలడీస్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం ఆర్ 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 సెకండ్ బెస్ట్ ఫిలిం అఖండ థర్డ్ బెస్ట్ ఫిలిం ఉప్పెద టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ బెస్ట్ ఫిలిం సీతారామం సెకండ్ బెస్ట్ ఫిలిం కార్తికేయ టూ థర్డ్ బెస్ట్ ఫిలిం మేజర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిల్మ్ హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిల్మ్ భగవంత్ కేసరి